మనం చేసుకునే చిన్న చిన్న పరిష్కారాలు మనం ఆర్థికంగా ఎదగడానికి ఎంతో దోహదం చేస్తాయి. ఇది నిరూపించబడిన అక్షర సత్యం. మనిషి తన మానవ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఆర్థికంగా ఎంతో కొంత ఇబ్బందిని ఎదుర్కొని ఉంటాడు. మామూలుగా మనం డబ్బులు ఎక్కువగా ఉన్నవారిని ధనవంతులుగా, లేని వారి పేదవారిగా పరిగణిస్తాము. ఇందులో నేను డబ్బు సంపాదించుకోవడానికి చిన్న చిన్న పరిష్కారాలను చూపి ఆర్థిక సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేయవచ్చో తెలియజెప్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం మొదటి పాయింట్లోకి వద్దాము. ఇంటి ఇల్లాలు ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకుని ఆ నీటిని ఇంటి ప్రధాన ద్వారం గుండా నీళ్లను ప్రతిరోజు వదలవలెను. ఈ విధంగా చేయటం వల్ల మనకు సంపద అనేది వృద్ధి అవుతుంది. అలాగే ముగ్గురు పెళ్లి కాని స్త్రీలకు ఒక నెలలో ఏదైనా మీకు నచ్చిన ఒక నెలలో వీలు చూసుకొని ప్రతి శుక్రవారం భోజనం వడ్డించి పసుపు రంగు వస్త్రాలను మ దానం చేసి మనకు తోచిన మేర ఎంతో కొంత డబ్బు సహాయం అందించడం ద్వారా మనము లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతాము. అలాగే మన ఇంటిలో ఒక అద్దాన్ని ఏర్పాటు చేసుకొని ఆ అద్దాన్ని అల్మారాకు లేదా మనీ లాకర్కు ఎదురుగా ఉంచి డబ్బుని ఆ లాకర్లో భద్రపరచడం వల్ల సంపద అనేది వృద్ధి అవుతుంది. ఇంటిలో మనం చూసుకునే అద్దం ఏదో ఒక అద్దాన్ని ఏర్పాటు చేసుకొని దానికి ఎదురుగా లాకర్ను ఉంచవలెను. మన కష్టం అంటూ ఏమీ లేకుండా ఒకరి నుంచి డబ్బును ఉచితంగా తీసుకోవద్దు. అలాగే అక్రమంగా డబ్బును సంపాదించడం వల్ల కూడా లక్ష్మీదేవి మన దగ్గర స్థిరంగా ఉండదు. ఉచితంగా వచ్చేటి ఏది నిలవదు అనేది దీనికి ఉదాహరణగా చెప్పవచ్చు. మన సంపాదనను ప్రతి నెల ఎంతో కొంత ఏదైనా ఒక చారిటీకి కానీ, ఆశ్రమానికి కానీ, పేదవాళ్ళకి కానీ ఏదో ఒక రూపేణా మనకు తోచినంత సహాయం ఇవ్వడం చేయటం వల్ల మనము లక్ష్మీ ప్రసన్నతకు గురి అవుతాము.
అలాగే పేదవారికి ఏవైనా ధాన్యాలను లేదా సరుకులను దానం చేయవలను. ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీదేవి మనందు దయ కలిగి మనకు స్థిర నివాసం మన దగ్గర ఉండేలాగా ఉంటుంది. అలాగే నిత్యావసర వస్తువులను ఒక తెల్లటి వస్త్రంలో పేదవారికి సహాయం చేయటం వల్ల మనకు ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి మనకు లక్ష్మీదేవి అనేది మన దగ్గరికి వచ్చే అవకాశం మెండుగా ఉంటుంది. ప్రతి బుధవారం గోవుకు మనము పచ్చగడ్డిని ఆహారంగా తినిపించటం వల్ల ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. గోమాత అనేది అన్ని దేవతలకు మూలము. అలాగే గోవులను పూజించడం వల్ల సకల భూదేవతలను పూజించిన ఫలితం అనేది మనం పొందుతాము. అలాగే లక్ష్మీ కుబేర యంత్రంను ఆఫీస్లో ఎవరైనా ఉద్యోగం చేసేటట్లయితే వారి ఆఫీస్లో లేకుండా గృహంలో ఉండే వాళ్ళు గృహిణులైనా ఎవరైనా కానీ గృహం నందు రోజు పూజించడం వల్ల మనకు ఆనందము, ఆరోగ్యము, భాగ్యం అనేది కలుగుతుంది. అలాగే ఇంటిలో లేదా చుట్టుపక్కల స్త్రీలను గౌరవించడం అనేది మన తెలుగు సాంప్రదాయం. ఎక్కడైనా ఎక్కడైనా స్త్రీలు ఎక్కడ స్త్రీలు అని గౌరవింపబడతారో అక్కడ దేవతలు నివాసమై ఉంటారని మనం విన్న సత్యం. అలాగే ఎక్కడ ఉన్న స్త్రీలనైనా ఇంటిలో కానీ మన చుట్టుపక్కల వాళ్ళను కానీ గౌరవించడం వల్ల మనకు లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇంటిలో లాకర్ను దక్షిణ దిక్కులో కానీ లేదా దక్షిణ పడమర మూలంలో కానీ ఉంచడం అనేది లక్ష్మీ స్థిర నివాసంగా చెప్పుకోవచ్చు. ఉత్తర దిక్కు అనేది కుబేరునికి అధిపతి. ఉత్తర దిక్కులో నుండి మనం మనీ లాకర్ను తెరవటం వల్ల మనకు ధనప్రాప్తి అనేది పుష్కలంగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు తులసి మొక్కను పూజించి దీపారాధన చేయటం వల్ల లక్ష్మీ స్థిర నివాసం అనేది మనం పొందవచ్చు. ఎండిపోయిన తులసి మొక్కను ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ఆవరణలో మనము ఉంచకూడదు. ప్రతిరోజు తులసి మొక్కను పూజించడం శ్రేయస్కరం. అలాగే పగిలిపోయిన కుండలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటిలో ఉంచకూడదు. పగిలిపోయిన కుండలు అనేవి అశుభానికి సంకేతంగా భావిస్తాము. అందువల్ల పగిలిపోయిన కుండలను ఇంటిలో ఉంచకూడదు.
ప్రతి శుక్రవారము మనము శంఖంలో నీటిని విష్ణువును శంఖంలో నీటితో శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల, ఈ నీటిని అనేది మహావిష్ణువుకు సమర్పించడం వల్ల లక్ష్మీ ప్రాప్తికి మనము లోనవుతాము. ప్రతి శుక్రవారం ఈ విధంగా చేయవలను. శంఖంలో నీటిని శ్రీ మహావిష్ణువు పూజకు మనం ఉపయోగించవలెను. అలాగే శనీశ్వరుడు మనకు ఉన్న కష్టాలకు మూల కారణం కూడా చెప్పుకోవచ్చు. అందువల్ల ప్రతి దినము లేదా వీలైతే ప్రతి శనివారము శనీశ్వరునికి తైలాభిషేకం చేయించాలి. లేకుంటే శనీశ్వర ప్రాప్తి కొరకు తన మూలమంత్రాన్ని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే శ్లోకాన్ని ప్రతినిత్యం ధ్యానించడం వల్ల శనీశ్వరుని కృపకు మనం పాత్రులవుతాము. ఈ విధంగా ఈ చిన్న చిన్న పరిష్కారాలను చేసుకొని మీరు జీవితంలో వృద్ధి చెందాలని, ఆర్థిక సమస్యలను తొలగించుకొని వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఆడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా చిన్న చిన్న పరిష్కారాలను మీరు చేసుకోగలరని నేను సర్వదా భావిస్తున్నాను.